A P liquor scam కేసులో నలుగురు నిందితుల్ని రెండు రోజుల కస్టడీకి అనుమతించింది ఏసీబీ కోర్టు. కేసిరెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పని సిట్ అధికారులు కస్టడీలో విచారించనున్నారు. రేపు నిందితుల్ని కస్టడీకి తీసుకుంటారు సిట్ అధికారులు. ఏపీ లిక్కర్ స్కామ్ కేసులో నలుగురు నిందితుల్ని రెండు రోజుల కస్టడీకి అనుమతించింది ఏసీబీ కోర్టు. కేసిరెడ్డి, ధనుంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, గోవిందప్పని సిట్ అధికారులు కస్టడీలో విచారించనున్నారు. రేపు నిందితుల్ని కస్టడీలోకి తీసుకుంటారు సిట్ అధికారులు. ఏపీ లిక్కర్ స్కామ్ లో నిందితులుగా ఉన్న నలుగురిని రెండు రోజుల కస్టడీకి అనుమతించింది ఏసీబీ కోర్టు. ఈ నేపథ్యంలో రేపటి నుంచి వారిని విచారించబోతున్నారు. డీటెయిల్స్ మా ప్రతినిధి విజయచంద్రన్ అందిస్తారు. Vijayachandran.
ఆంధ్రప్రదేశ్ లో సంచలనం సృష్టించినటువంటి లిక్కర్ స్కామ్ కేసు ఏదైతుందో దాంట్లో కీలకమైనటువంటి నలుగురు నిందితులకు కస్టడీకి అనుమతిస్తూ ఏసీబీ కోర్టు ఈ రోజు అనుమతి మంజూరు చేసింది. రేపు ఎల్లుండి రెండు రోజుల పాటు ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వారిని విచారించేందుకు ఏసీబీ కోర్టు అనుమతి ఇచ్చింది. వీరు నలుగురు కీలకమైన నిందితులుగా ఉంటున్నారు. కేసిరెడ్డి రాజశేఖర రెడ్డి ఈయన ఏ వన్ గా ఉంటా ఉన్నారు. అలాగే ధనంజయ రెడ్డి ఈయన జగన్మోహన్ రెడ్డి సమయంలో ఆయన రిటైర్డ్ ఐఏఎస్ అధికారి, ప్రస్తుతం ఆయన కీలకమైన బాధ్యతలు వహించడం జరిగింది. అన్ని జగన్మోహన్ రెడ్డికి తానే వ్యవహరించాల్సిన వ్యక్తి. అంతేకాకుండా కృష్ణ కృష్ణ మోహన్ రెడ్డి ధనంజయ రెడ్డితో పాటు జగన్మోహన్ రెడ్డి దగ్గర పనిచేసినటువంటి వ్యక్తి. ఆయన ఆంధ్రప్రదేశ్ లో రెవెన్యూ శాఖలో కీలకమైనటువంటి అధికారిగా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన రిజైన్ చేసి జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన సమయంలో ఆయన దగ్గర ఓఎస్డీగా పనిచేశారు. వీరితో పాటు బాలాజీ గోవిందప్ప ఈయన కూడా జగన్మోహన్ రెడ్డికి ఆయన ఆ సీఏగా వ్యవహరించడం జరిగింది. వీరి నలుగురిని కూడాను ఈ రెండు రోజుల పాటు విచారణ చేసేందుకు ఏసీబీ కోర్టు అనుమతి ఇవ్వడంతో వీరి నుంచి కీలకమైనటువంటి పలు ఆధారాలు లేకుంటే అంశాలు రాబట్టేందుకోసము సిట్ అధికారులు ప్రయత్నం చేయనున్నారు. రేపటి నుంచి రెండు రోజుల పాటు, అంటే రేపు ఎల్లుండి ఉదయం ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఆరు గంటల వరకు వీరిని విచారించనున్నారు.
Okay, thank you Vijayachandran.